ఆల్ మండల్ లెవెల్ అంటే మండల్ స్పెషల్ ఆఫీసర్స్కి ఆ మండల స్థాయిలో దీనికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పి ఆ, ఐదో తేదీ ఆరో తేదీ మీటింగ్ చేయమని చెప్పండి. ఆరో తేదీ మినిమం ట్వెల్వ్ ఓ క్లాక్ లోపల ఒక్కసారి అయినా మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్స్
ఓ క్లాక్కి టూ ఓ క్లాక్కి మనం డైరెక్ట్ మీటింగ్ పెట్టుకుంటే ఆల్ హెచ్ఎంస్ కూడా వస్తారు. తమ దగ్గర ఫైల్ అప్రూవల్ తీసుకున్నాను సార్. నిన్న ఈరోజు ఆర్డర్స్ ఇచ్చేసాం సార్, రెడీ చేసాం సార్, ఇచ్చేసాం సార్. ఆ, దానికి సంబంధించి ఏడో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా మన కంట్రోల్ రూమ్లో ఉంటారు సార్. మ్యాప్ కూడా ఇచ్చున్నాం సార్. అలానే మన సిఇఓ జెడ్పీ గారు చెప్పారు సార్, నిన్న సోమవారం రోజు నేను మాట్లాడాను సార్ గ్రీవెన్స్ రోజు. ఆ, మేడం గారు ఏంటంటే ప్రతి స్కూల్లో అటెండ్ అయ్యేటటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్ డీటెయిల్స్ని నేను ఆల్రెడీ
ఒకసారి మాట్లాడుతుంది రాజు.
అంటే ఈ రోజు చెప్పి రేపు
సార్ ఇన్విటేషన్ ఈరోజు చేశారు సార్. ఇన్విటేషన్ ట్యూస్డే నేను ఆ రోజు మీరు ఏం చెప్పారంటే అన్ని స్కూల్స్లో ఒకే రోజు ఒక టైం అన్నారు సార్.
ఉమ్,
నేను మీరు చెప్పిన రోజు నేను ఎంఈఓస్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను సార్.
ఉమ్,
ఆ, మంగళవారం ఈ రోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో ఇన్విటేషన్ తయారు చేయాలన్నారు సార్.
ఉమ్,
నేను ఈరోజు ఇందాక one thirty to two thirty అప్పుడు తీసుకున్నప్పుడు నేను ఎంఈఓలతో ఏం చేశారంటే, సార్ నేను పలానా స్కూల్ విజిట్ చేశాను, ఆ స్కూల్లో ఇలా చేశారు అని చెప్పాను.
ఉమ్,
ఈ రోజు సాయంత్రమే పేరెంట్స్కి అవి ఇచ్చేటట్లు చూడమన్నాను.
ఉమ్, ఉమ్,
అవి ఫొటోస్ కూడా ఇన్షూర్ చేసుకొని మళ్ళీ నాకు పంపమన్నాను సార్.
సో ఆ పని మీద ఉన్నాం సార్. పిల్లల్ని మోటివేట్ చేస్తూ మేము ప్రెస్ ప్రెస్లో కూడా వాళ్ళకి స్టేట్మెంట్స్ ఇచ్చాము. సో.
ఉమ్. క్లీనింగ్ సంబంధించి ఏమైంది? క్లీనింగ్ ముందు రోజు తర్వాత రోజు అది మీరు డిపిఓ గారు
ఈరోజు సార్ రాలేదు సార్.
పంపించారు పంపించారు కదా మన ఇది కమిషనర్ గారు. What is the status of
పంపించారు అది
అది ఈరోజు సాయంత్రం లోపల అమౌంట్ క్రెడిట్ అయినట్టు చూసుకోండి బ్యాంక్తో మాట్లాడుతూ.